Hello అండి అందరికీ. రిషబ్ శెట్టి నటించిన కాంతార చాప్టర్ 1 అక్టోబర్ 2న రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. ఈ మూవీని ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళ చేతిలో అణగదొక్కబడిన ఆదివాసీ జాతి గురించి ఈ మూవీ తీయడం జరిగింది. ఆదివాసీ జాతి సంపదని దోచుకుంటున్న పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు, రాజుల గురించి ఈ సినిమా తీయడం జరిగింది. ఆదివాసీ జాతి వాళ్ళ సంపదని దోచుకున్న రాజుల మీద ఎలా తిరగబడ్డారు, ఎలా యుద్ధం చేశారు అనేది ఈ సినిమా స్టోరీ. ఈ సినిమాలో దేవుడి గురించి కూడా ఉంది. ఆదివాసులు ఇష్టంగా పూజించుకునే దేవుడు వాళ్ళ సంపదని దోచుకుంటే వాళ్ళకి ఎలాంటి సాయం చేశాడు అనేది కాన్సెప్ట్తో వచ్చిన ఈ మూవీ రీసెంట్గా అక్టోబర్ 2న రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. ట్రైలర్ మాత్రం అద్దిరిపోయిందండి. ఆదివాసి అనగదొక్కబడిన ఆదివాసీ జాతి తిరగబడితే ఎలా ఉంటుంది, వాళ్ళ శక్తి ఎలా ఉంటుంది అనేది ఈ సినిమాలో రిషబ్ శెట్టి సినిమా రూపంలో చాలా క్లియర్గా చూపించడం జరిగింది. ఈ సినిమా ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. అక్టోబర్ 2న రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. రాజులు కొంతమంది అణగారిన జాతిని వాళ్ళ సంపదని దోచుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారు అనేది ఈ సినిమా కాన్సెప్ట్. ఈ సినిమాలో ట్రైలర్లో చూపించినంతగా సినిమాలో మాత్రం ఎక్సలెంట్గా చూపించడం జరుగుతుంది. Don't miss, మీరు మిస్ అవ్వకుండా చూస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే, నెక్స్ట్ మూవీ రివ్యూతో మీ ముందుకు వస్తాను. Okay, bye.